జై శ్రీమన్నారాయణ. ఇక్కడ సుగ్రీవుని అభిప్రాయం వేరు. ఆయన రాజ్యాన్ని కోల్పోయి ఉన్నాడు, నేను రాజ్యాన్ని కోల్పోయి ఉన్నాను. నా రాజ్యం నా సోదరుడు తీసుకున్నాడు, నీ సోదరుడు నీ రాజ్యం పరిపాలిస్తున్నాడు. నా భార్యను మా అన్నగారు తన్ని లాగుకున్నాడు, నీ భార్యను రాక్షసుడు అపహరించాడు. కనుక నీవు నేను కూడా రాజ్యకాంక్షులమే, భార్యాకాంక్షులమే అన్న ఉద్దేశంతో చేయి అందించాడు. పాపం రామచంద్రునికి అటువంటి పట్టింపులు లేవు కనుక చేయి కలిపాడు. ఇద్దరూ కూర్చున్నారు. రామచంద్రునికి అక్కడ ఒక మద్ది చెట్టును విరిపి దాన్ని ఆసనంగా చూపించాడు. దానిపై కూర్చోబెట్టి ఆయనతో పాటుగా ఈయన కూడా కూర్చున్నాడు అదే కొమ్మ మీద. ఎప్పుడూ మన శ్రేయస్సును కాంక్షించే వాళ్లతో శిక్షావల్లిలో విద్యార్థికి విద్యాభ్యాసం అయిన తరువాత ఇంటికి పంపించి వేస్తూ గురువుగారు ఇలా చెప్తారు, నాయన, నీ యోగక్షేమం కోరే పెద్దవాళ్లతో సమానముగా ఆసనముపై కూర్చొనరాదు. కృష్ణ భగవానుడు ఉద్ధవ గీతలలో ఉద్ధవునకు ఉపదేశం చేస్తూ ఇలాగే చెప్తాడు. శ్రేయస్సు కోరే శ్రేష్ఠులైనటువంటి పెద్దలైనటువంటి వారి వద్ద ఎప్పుడూ కూడా తక్కువైన ఆసనం మీద, నీచ శయ్య మీద ఉండాలి. కానీ సుగ్రీవుడు రామచంద్రునితో సమానమైన ఆసనం మీద కూర్చొని ఉన్నాడు, ఒక మద్ది కొమ్మ మీద. ఇది చూచాడు ఆంజనేయ స్వామి. రామభక్తులు ఎందరో ఉన్నారు, కానీ రామభక్తుల్లో శ్రేష్ఠుడుగా ఆంజనేయ స్వామినే ఎందుకు చెబుతారు? ఆయన తమ్ముళ్ళు లేరా? మిగతా భక్తులు లేరా? ఎందరో భక్తులున్నారు రామునికి. కానీ ఆంజనేయ స్వామినే చెబుతారు. నిజమైన సేవకుడు ఎవరు? యజమాని మనస్సు తెలుసుకుని సేవ చేసేవాడెవరో అతడే ఉత్తమ సేవకుడు. కనుక ఆంజనేయ స్వామికి రామచంద్రుని మనసు తెలుసు. రామచంద్రుని మనసులో ఏమున్నదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.